Muchatlu. పాపం ఇది బాగు చేసిన తర్వాత చాలా బాగా వచ్చింది. టేబుల్ మీద నుంచి తీసుకున్నావు ఎందుకు? కొద్దిగా వెనక్కి జరుగు, ఇద్దరిది పడుతుంది.
ఇందులో కారం అనిపించింది దీంట్లో. ఇందులో పచ్చిమిరపకాయలు ఏవో ఇదే సరిపోతుంది చట్నీ.
కారం అనిపించిందా? ఆడ వాళ్ళు వేసే పెసర దోశ నిజం ఈ టేస్ట్ లేదు. హోటల్ వాళ్ళు ఎవరు వేయరేమో అసలు ఎంత టేస్ట్గా.
వాళ్ళు వేస్తారు పెద్ద హోటల్ వాళ్ళు. పెద్ద హోటల్ వాళ్ళు వేస్తారు.
ఎండాకాలం ఎక్కువ వేసుకోవటం మేలేమో, వేడి లేకుండా.
సాయంత్రం ఇందులో పచ్చిమిరపకాయలు వేయబా, అల్లం పచ్చిమిరపకాయలు వేస్తే మాట అది వద్దు నాకు.
ఫోటోలు లేట్ అవుతుంది కదా కొద్దిగా.
అయితే
పెసరట్లోకి అల్లం చట్నీ తప్పితే ఇక రెండోది బాగోదు, ఏది అంత టేస్ట్ రాదు.
అదేముంది?
ఎందుకనో మరి.
కొబ్బరి చట్నీ అయినా బాగుంటుంది.
అల్లం చట్నీ అంత టేస్ట్ ఏది రాదు. నిన్న వదిన గారు కూడా పోసినాయి, ఈ టేస్ట్ రాలే ఎందుకనో దోశ. ఈ సాయిపప్పు గటను, ఈ సాయిపప్పు అయ్యేమో పెసర గుళ్ళు.
అదే. సాయిపప్పే బాగుంటుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి పునుగులు వేసుకున్న బాగుంటుంది.
పెసర పునుగులా? శనివారము సోమవారం నైట్ వేసుకోవాలి అట్లాంటప్పుడు వేడిగా. ఒకసారి దీసిన కోళ్ళు వెళ్తే ఆ లీల పిన్ని వేసింది పునుగులు, పెసర పునుగులు. బూస్ట్ ప్యాకెట్లు రెండు తేవాల్సింది వాళ్ళని. ఉందా? ఇవైతే నేను సాయంత్రం తెప్పించేస్తాను. ప్రోటీనెక్స్ తెచ్చుకోవాలి ఈసారి. ఇదే ఈ ప్యాకెట్లో తెమ్మంటున్నా. అదే ఈసారి చాలా.
కుదిరితే ఇక్కడ తెచ్చుకోవాలి పొదిల్లో.
ఇంకా బలమైన ఫుడ్ తింటే శక్తి అంజూరా. అది.
అవును, చేతైన కాడికి.
వాల్నట్స్.
ఇప్పుడు నిన్న దానిమ్మకాయలు చూడటానికి అట్ట ఉన్నాయి కానీ అసలు ఎంత బాగున్నాయో. మంచి కాస్ట్లీ పెద్ద కాయలు ఉంటాయి చూడు, ఆ రుచి ఉండే తీపి.
తీపి కూడా బాగుంది.
చాలా బాగున్నాయి. అందుకే తీసుకుంది. 6 కాయలు వచ్చినాయి అరకిలోకి.
నేను అరటిపళ్ళు తీసుకోకుండా దానిమ్మకాయలు తీసుకున్నా బాగుంది.
చాలా బాగున్నాయి. నాకు కూడా అనిపించింది అప్పుడు ఇంకొక అరకిలో తీసుకోవాల్సింది.
అరటిపళ్ళు మెత్తగా అయిపోయింది.
అయ్యి తిన్నాంలే, దానిమ్మకాయ రక్తం పట్టుద్దంట.
ఇప్పుడు అరటిపళ్ళు తినాలి తినాలి.
తింటున్నా నేను, మొన్నటిదా తినలేదు కానీ ఇప్పుడు తింటున్నా నేను కూడా. ఈ మందులు ఇచ్చినాక కాస్త నడుము నొప్పి అది కూడా తగ్గిందిలే. మొన్న చెప్పా నడుము నొప్పి వస్తుంది. మామూలుగా ఎవరికైనా అంట మోకాలు నొప్పులు వచ్చిన వాళ్ళకి నడుము నొప్పి తప్పనిసరిగా వచ్చిందంట.
వచ్చింది నాకు నడుము నొప్పి.
అదే
అందుకే ఒక బెల్ట్ వేసుకునేది.
నా గాటికి కూడా వేరే రాశాడు నడుము నొప్పికి, డైలీ వేసుకోమని.
అదే.
బాగా నొప్పి వచ్చినప్పుడేమో రోజు వేసుకునే 3 కాకుండా బాగా నొప్పి వచ్చినప్పుడు ఒకటి,
అది అట్లయితే.
అంతే. జీవితాంతం అయితే మందులు మింగాల్సిందే.
బండి నడవక వేసుకో.
అదే వేసుకోవటం, తినటం, రెస్ట్, ఎక్కువ రెస్ట్ తీసుకోమంటున్నాడు ఆయన.
అదే.
అంతా అరిగిపోయింది అనమాట బాడీ అంతా.
పనంతా ఆపుకొని ఇంకా వాళ్ళు టిఫిన్ చేసి ఆడ పెట్టి పంపించి
అంతే మరి, మనం కూడా టయానికి తింటా ఉండాలి. ఎండాకాలం నీరసత్వా.